Lord to all. హోషేయ గారి గురించి తెలుసుకుందాం. బైబిల్లో దేవుడు హోషేయ గారి గురించి ఎలా రాయించాడు, ఏం రాయించాడు, అసలు ఎవరు అనేది ప్రతి ఒక్కటి తెలుసుకుందాము. హోషేయ జీవితం కేవలం ఒక ప్రవక్త కథ మాత్రమే కాదు, అది ఒక వేదనతో కూడిన ప్రేమ కావ్యం. ఆయన జీవితకాలం, వివాహం మరియు పరిచర్యకు సంబంధించిన పూర్తి చరిత్రను తెలుసుకుందాము. హోషేయ క్రీస్తు పూర్వం 8వ శతాబ్దంలో, సుమారు క్రీస్తు పూర్వం 750 టు 722 మధ్య జీవించాడు. యూదారాజులైన ఉజియా, యోతాము, ఆహాజు, హిజ్కియాల కాలంలో మరియు ఇజ్రాయెల్ రాజైన యెరోబాము రెండో కాలంలో ఆయన ప్రవచించాడు. ఆ సమయంలో ఉత్తర ఇజ్రాయేలు రాజ్యం అధికంగా బలంగా ఉన్నప్పటికీ ఆధ్యాత్మికంగా మరియు నైతికంగా పూర్తిగా పతనమైపోయింది. అష్షూరు సామ్రాజ్యం ఇజ్రాయేలును ఆక్రమించుకోవడానికి సిద్ధంగా ఉన్న తరుణం అది. హోషేయ జీవిత చరిత్రలో అత్యంత కీలకమైన ఘట్టం ఆయన వివాహము. దేవుడు హోషేయతో, నీవు వెళ్ళి వ్యభిచారిణగు ఒక స్త్రీని పెళ్లి చేసుకొనుము అని ఆజ్ఞాపించాడు. ఆయన గోమేరు అనే స్త్రీని వివాహము చేసుకున్నాడు. వారికి ముగ్గురు పిల్లలు కలిగారు. వారి పేరు ఇజ్రాయేలు కుమారుడు. ఇజ్రాయేలు అంటే దేవుడు చెదరగొడతాడు. ఇజ్రాయేలు రాజుల వంశం అంతం కాబోతుందని అర్థం. లొరోహమా కుమార్తె. లొరోహమా అంటే జాలి పొందనిది, వదిలేయడని, వారిపై జాలి చూపడని దీని అర్థం. లో ఆమి కుమారుడు. లో ఆమి అంటే నా ప్రజలు కారు. ఇది అత్యంత భయంకరమైన పేరు. దేవుడు తన ప్రజలతో ఉన్న సంబంధాన్ని తెంచుకున్నట్లు ప్రకటించాడు. దేవుడు ఇజ్రాయెల్పై రాబోయే తీర్పును ప్రకటించాడు. కొంతకాలం తర్వాత గోమేరు హోషేయను వదిలిపెట్టింది. తన పాత వ్యభిచార జీవితంలోకి వెళ్ళిపోయింది. ఆమె ఇతరుల మోజులో పడి చివరికి బానిసగా అమ్ముడుపోయింది. సాధారణంగా ఏ భర్త అయినా తనను మోసం చేసిన భార్యను వదిలేస్తారు. కానీ దేవుడు హోషేయకు మరో వింత ఆజ్ఞ ఇచ్చాడు. నీవు మరలా వెళ్ళి ఆమెను ప్రేమించు. హోషేయ సంతకు వెళ్ళి 15 వెండి తులములు, 1.5 తులములు ఆవాలను ఇచ్చి తన భార్యను కొనుక్కున్నాడు. హోషేయ 3:2. తన భార్య ద్రోహం చేసిన హోషేయ ఎలాగైతే ఆమెను ప్రేమించి తిరిగి తెచ్చుకున్నాడో, ఇజ్రాయేలీలు విగ్రహారాధనతో దేవునికి ద్రోహం చేసిన ఆయన వారిని ఇక ప్రేమిస్తూనే ఉన్నాడని తన జీవితం ద్వారా నిరూపించాడు. హోషేయ సుమారు 25 నుండి 40 సంవత్సరాల పాటు ప్రవక్తగా పనిచేశాడు. ఆయన సందేశం రెండు అంశాల చుట్టూ తిరుగుతుంది. ఇజ్రాయేలు ప్రజలు దేవుణ్ణి మర్చిపోయి విగ్రహారాధనలో మునిగిపోయారు. దీని వలన దేశం నాశనమవుతుందని ఆయన హెచ్చరించాడు. దేవుడు కేవలం శిక్షించేవాడు మాత్రమే కాదు, పశ్చాత్తాపపడి తిరిగి వస్తే క్షమించి కౌగులించుకునే తండ్రి అని చాటి చెప్పాడు.
యెషయా కళ్ళ ముందే క్రీస్తు పూర్వం 722లో ఇజ్రాయేలులు రాజ్యం అష్షూరీయుల చేతుల్లో నాశనమైందని తన జీవితాంతం వరకు ఆయన ప్రజలను దేవుని వైపు తిప్పడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఆయన జీవితం దేవుని యొక్క బలవంతమైన ప్రేమ ప్రపంచాన్ని చాటి చెప్పింది. ఎఫ్రాయిము, నేను నిన్ను ఎట్లు విడిచిపెట్టుదును? ఇజ్రాయేలీయులు నిన్ను ఎట్లు అప్పగించెదను? నా హృదయము నాలో మరి ఉన్నది, నా వాత్సల్యము పొంగి పొర్లుచున్నది. హోషేయ 11:8. గ్రంథం ముగింపులో హోషేయ ప్రజలకు ఒక గొప్ప ఆశను ఇచ్చాడు. ఇజ్రాయేలు, నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరిగిరా అని బతిమాలాడు. వారు తిరిగి వస్తే దేవుడు వారిని మంచు వలె చల్లబరుస్తాడని, వారు ఒలివ చెట్టు వలె వర్ధిల్లుతారని వాగ్దానం చేశాడు. హోషేయ జీవితం మనకు నేర్పే అతిపెద్ద పాఠం ఏమిటంటే, మనుషులు దేవునికి ఎన్నోసార్లు ద్రోహం చేసినా ఆయన ప్రేమ మాత్రం ఎప్పుడు తగ్గదు. ఆయన ఎప్పుడు మనల్ని తిరిగి చేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. ఇప్పుడు హోషేయ గారు దేవునితో ఎలా ఉన్నారో మనం కూడా దేవునితో అలానే కలిసి ఉండేలాగున, మనము చాలాసార్లు మిస్టేక్ చేస్తూ ఉంటాము, పడిపోతూ ఉంటాము. కానీ పడిపోయినా మళ్ళీ మనం తిరిగి లేచేలాగున, అంటే నీతిమంతులు 7 మార్లు పడినను తిరిగి లేచెదరు అని అన్నారు. అంటే మనం పడిపోయినా కానీ అంటే పాపాలు చేస్తూ ఉంటాము, అంటే తెలిసి తెలియక చేస్తూ ఉంటాము. కాబట్టి ఆ పాపం అంతటిని తొలగించుకొని మనం దేవుణ్ణి తెలుసుకొని ఆ పాపాన్ని విడిచిపెట్టి మనము నూతనంగా దేవునిలో జీవించాలి. నూతనంగా మనము ఫలించాలి, నూతనంగా మనం అభివృద్ధి పరచాలి. మనం ఎన్ని తప్పులు చేసినా మన తల్లిదండ్రులు మనల్ని క్షమిస్తారో లేదో తెలియదు, కానీ దేవుడు మాత్రం మనల్ని క్షమిస్తాడు. మన కోసం తన ప్రాణాన్ని అప్పగించాడు, మన కోసం తన రక్తాన్ని కార్చి ఉన్నాడు. అంతకంటే గొప్ప ప్రేమ ఇంకెక్కడ దొరుకుతుంది? ఎవరి దగ్గర దొరుకుతుంది? ఈ రోజుల్లో ఈ లోకంలో ఎవరి దగ్గర మనకు దొరకదు, దేవుని దగ్గర దొరుకుతుంది. కాబట్టి మనమందరం దేవునితో యథార్థంగా దేవుని నడవడిలో మనం తప్పిపోయినా కానీ తిరిగి వాక్యాన్ని మన హృదయంలో నాటించుకొని మనం తిరిగి లేచేలాగున చేసే దేవుడు. సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.